నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముప్పై అంశాల ఎజెండాతో జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం. ప్రభుత్వ అధికారుల తీరుపై పలువురు సభ్యుల అసహనం. ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా సమావేశాలు నిర్వహించేందుకు అధికారులు సహకరించాలన్న ప్రజాప్రతినిధులు. జిల్లాలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలు. కేక్ కటింగ్, పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఘనంగా Kakinada smart city press club ప్రథమ వార్షికోత్సవం. ప్రభుత్వం ఇచ్చిన ప్రెస్ క్లబ్ భవనాన్ని జర్నలిస్టులంతా ఐక్యంగా సద్వినియోగం చేసుకోవాలన్న ఆర్గనైజింగ్ కమిటీ నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్న సంక్షేమ సారథి మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అని కాకినాడ జిల్లా బూత్ కమిటీల అధ్యక్షులు బొమ్మి రఘురామన్నారు. వైయస్ జగన్ యాభై రెండవ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని Jaggampeta జడ్పీటీసీ బొమ్మి బిందుమాధవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బొమ్మి రఘురాం మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబుల్గా భావించి ఎన్నికల హామీలు తొంభై ఎనిమిది శాతం పూర్తి చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పరిపాలన చేశారని తెలిపారు. ఆయన సంక్షేమ పథకాలు ప్రతి గడపలోనూ ఉన్నాయని, జగన్ రాష్ట్రానికి ఎంత అవసరమో ఈరోజు కూటమి ప్రభుత్వ పాలన చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుందని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగాన్ని అమలుపరిచిన నాయకుడు వైయస్ జగన్ అని, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అమలుపరిచి విద్య, వైద్యంలో సంస్కరణలు తీసుకువచ్చి చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించిన నేత జగన్ అని కొనియాడారు.
ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు ఎంపీటీసీ గొల్లపల్లి శ్రీను, కర్రి నారాయణమూర్తి, కొట్టు శివరామకృష్ణ, రెడ్డి భానుప్రతాప్, నీలపల్లి అప్పారావు, అప్పికొండ రమణ, దత్తి శ్రీనివాస్, మండపక శ్రీను, మండపక యేసు, గుర్రం గాంధీ, గుర్రం రూప, మల్లువలస శ్రీహరి, పచ్చిపులుసు ఊరిబాబు, ముక్కా నాగు, సింహ శ్రీను, మరి పృథ్వీరాజు, కొల్లు యేసు, కందికట్ల రాజు, తాడి రాంబాబు, కేతగిరి రఘురాం, కొల్లు సతీష్, ఒమ్మి నాగేంద్ర ప్రసాద్, దండ్రు అప్పారావు, పకుర్తి శివ, కొల్లు రాంబాబు, వైభోగుల సత్యనారాయణ, కంచిబోయిన హరీష్ తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని ఈరోజు Jaggampeta నియోజకవర్గ కేంద్రంలో మరి వేడుకల్ని జడ్పీటీసీ బిందుమాధవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనా విధానం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరితో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఒక పండగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయనంటే మరి ఆయన ఐదు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి పరిపాలనా విధానాన్ని ఒకసారి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆయన పరిపాలనలో పేదల మొహాల్లో చిరునవ్వు చూడాలన్న ఆలోచనతో మరి వైద్యం పట్ల ఆయన తీసుకున్నటువంటి ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రజలకి మరి ముఖ్యంగా పేదలకు ఆరాధ్య దైవమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి రాష్ట్రంలో ఆయన ఎన్నికల సందర్భంలో సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర సుమారు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని స్వయంగా చూసి మేనిఫెస్టోని రూపకల్పన చేశారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలు అన్నవి కేవలం ఎన్నికల సమయంలో ఓట్లు వేయించుకోవటానికే పనికొచ్చేటటువంటి విధానానికి చరమగీతం పాడి మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా భావించి తొంభై ఎనిమిది పర్సెంట్ మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిగా మనందరం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగంలో ఏదైతే పొందుపరిచారో అవన్నీ అమలవ్వాలని చెప్పి కోరుకునేటువంటి మనుషులం. మరి అటువంటి రాజ్యాంగాన్ని మొట్టమొదటిసారిగా అమలుపరిచినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారని మనం చెప్పాలి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరూ బాగుపడాలన్న ఆలోచనతో పేద ప్రజలకి నేరుగా డబ్బులు జమ చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆలోచనలు పడ్డారు, ఏంటి ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం మనం, మరి ఇటువంటి సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రిని, మరి ముఖ్యంగా పేదలకు మేలు చేసినటువంటి ముఖ్యమంత్రిని ఇదే ఒరవడితో మరి సూపర్ సిక్స్ పథకం పెట్టి చంద్రబాబు నాయుడు చేస్తాడని భావిస్తే మరి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా సూపర్ సిక్స్లో ఏ విధమైనటువంటి పథకాన్ని పూర్తి స్థాయిలో అమలుపరిచినటువంటి పరిస్థితి లేదు.
తూతూ మంత్రంగా గ్యాస్ సిలిండర్లు ఎంతమందికి వచ్చాయో ఎంతమందికి రాలేదు మనం అందరూ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి పరిపాలన ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ ఆలోచన చేస్తూ మరి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యంలో కానీ విద్యలో కానీ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు మరొకసారి ఆలోచన చేస్తే పేదలకి ఇంగ్లీష్ మీడియం చదువులు పేద బిడ్డలకి మరి ఈ రోజు ఉన్నటువంటి విద్యా విధానాన్ని ఒకసారి ఆలోచన చేస్తే మరి ఏ రకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఎక్కడ ఏ మూరమూల గ్రామానికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మార్కు కనిపిస్తుంది. అక్కడ ఒక సచివాలయం కనిపిస్తుంది, ఒక